హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. Present ఉన్న సిచ్యువేషన్లో క్రిస్ జాన్సన్ సార్ యొక్క యూట్యూబ్ వీడియోస్ కానివ్వండి, రెడ్ రెఫరెన్స్ సార్ యొక్క యూట్యూబ్ వీడియోస్ కానివ్వండి, ఏవి కూడా నిన్నైతే లేవు మాట. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మన ఫౌండర్స్కి ఎక్కువగా వస్తున్న 5 ముఖ్యమైన ప్రశ్నలకి నేనైతే నాకు తెలిసినంత వరకు, ఎనాలిసిస్ చేసినంత వరకు మాత్రమే మీకు క్లారిటీ ఇవ్వగలనమాట. అలాగే యాజ్ సార్ కూడా చెప్పిన వాటిని పరిగణలోకి తీసుకొని చెప్తున్నాను, ఓకేనా? అర్థం చేసుకోండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. 5 ముఖ్యమైన క్వశ్చన్లో మొదటిది ఎస్ఈసి కేసు, రెండోది మనకి కార్పొరేట్ వెబినార్ నెక్స్ట్ వీక్లో ఉంటుందా లేదా, మూడోది ఏంటంటే కార్పొరేట్ మీటింగ్లో మనం యాజ్ సార్ నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు, నాలుగోది మనకు అసలు ఇన్కమ్ అనేది ఈ నెలలో కూడా వచ్చే అవకాశం ఉందా, అలాగే మనకు అసలు ఇన్కమ్ ఏ రకంగా ఇస్తానని యాజ్ సార్ చెప్పారు రీసెంట్గా ఆ టాపిక్ వచ్చినప్పుడు అనేది మొత్తం మాట్లాడుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే ఎన్నో రోజులు బట్టి చెప్తున్నాను, వన్ ఆపర్చునిటీ వైరల్ పే ద్వారా మనం రోజుకి కనీసం 10 రూపాయల నుంచి 10,000 రూపాయలు కూడా సంపాదించవచ్చు. అది మీరు చేసుకునే టీం బిల్డప్ బట్టి వాటిని బట్టి ఉంటుంది. కింద దానికి సంబంధించిన వీడియో లింక్ ఉంది, వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది. పూర్తిగా వీడియో చూసి రిజిస్ట్రేషన్ చేసుకోండి. రూపాయి కూడా పెట్టుబడి లేకుండా ఫ్రీగా మనీ ఎర్నింగ్ చేయొచ్చు, ఓకేనా? అలాగే మీకు ఇక్కడ 2 పోస్టులు పెట్టాను చూడండి. సరైన సమయం వచ్చినప్పుడు అన్నీ సరిగ్గా జరుగుతాయి, అప్పుడు దాకా కొద్దిగా ఓపిక పట్టాలి, ఓకేనా? మనకు సరైన టైం వచ్చేదాకే మనం అన్నీ సరిగ్గా జరుగుతాయి, కానీ అప్పుడు దాకా ఓపిక పట్టాలి. అలాగే ఇక్కడ జూలీ మేడం పోస్ట్ ఏం పెట్టారు, ధైర్యం అంటే భయం లేకపోవడం కాదు, ఏదైనా సరే ఆయన ఏదైనా పర్వాలేదని చెప్పి మనం ముందుకు నడవడం అలానే మనం ధైర్యం అనుకోవచ్చు. అలాగే మన డిజిటల్ వాహనం అనేది కదులుతోంది ముందుకు, అంటే ఈవిడ చెప్పిన ప్రకారం ఏంటంటే మన డిజిటల్ వాహనం అంటే ఏంటి, మన ఆన్పేస్కి సంబంధించి కొత్త కంపెనీకి సంబంధించిన ఏదైతే ఉందో అది మనకి యాజ్ సార్ ఎప్పటి నుంచో వెహికల్ వెహికల్ అంటున్నారు కదా, దాన్ని ఈవిడ సింబాలిక్గా డిజిటల్ వాహనం అన్నట్టుగా మనకి చెప్పారు, అది కదులుతుంది అన్నట్టుగా చెప్పారన్నమాట. ఓకే, మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్టయితే ముందుగా ఎస్ఈసి కేసు అనేది పూర్తిగా కొట్టేశారా, ఈ డౌట్ చాలామందికి ఉందండి. చాలామంది కామెంట్ సెక్షన్లో కూడా అడుగుతున్నారు, ఎస్ఈసి కేసు ప్రజెంట్ కొట్టేశారా, కొంతమంది కొట్టేశారా అంటున్నారంటే నేను దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది నా టెలిగ్రామ్లో పెట్టానండి, ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు. అక్కడున్న విషయం ఏంటంటే ఎస్ఈసి కేసు అనేది పూర్తిగా కొట్టేయలేదు, కానీ ఫైనల్ జడ్జిమెంట్ కోసం, అంటే చివరిగా ఈ కేసుకు సంబంధించిన జడ్జిమెంట్స్ కోసం ఇద్దరు పార్టీలు, అంటే ఇక్కడ ఆన్పేసుని అలాగే ఎవరైతే ఆన్పేసు మీద కేసు వేశారో వాళ్ళని, ఈ ఇద్దరు కలిపి ఎస్ఈసి కేసు ఉంటుంది కదా మెయిన్, అంటే ఇద్దరికి మధ్యలో ఎస్ఈసి కేసు ఉంది. ఆ ఎస్ఈసి కేసు వాళ్ళు ఈ కేసుని మేము రీఓపెన్ చేస్తాము, ఒకసారి మళ్ళీ వెరిఫై చేస్తామన్నట్టుగా కోర్టు వాళ్ళని కోరారన్నమాట. ఎవరు? ఎస్ఈసి వాళ్ళు. ఎస్ఈసి అంటే మనం ఈజీగా చెప్పుకోవాలంటే సెక్యూరిటీ అండ్ ఎక్స్చేంజ్ కమిషన్, ఇంకా మనకు తెలుగు భాషలో చెప్పుకోవాలంటే పోలీసు లెక్క. అంటే ఒక ఇద్దరు వ్యక్తులు ఎవరిని సంప్రదిస్తారు? ముందుగా పోలీస్ స్టేషన్కి వెళ్తారు. పోలీస్ స్టేషన్లో ఆ మ్యాటర్ తెలియకపోతే కోర్టుకి వెళ్తారు కదా. ఈ రకంగానే ఈ ఎస్ఈసి కేసు అనేది అప్పట్లో 2023 ఆగస్టు నెలలో పడ్డము. దాదాపు వచ్చే నెల అంటే ఈ నెలతో 2 years అనేది కంప్లీట్ అయ్యిందన్నమాట. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఈ ఎస్ఈసి కేసుని ఒకసారి మళ్ళీ రీఓపెన్ చేసి వెరిఫికేషన్ చేయడానికి అనుమతినివ్వండి అని చెప్పి కోర్టు వారిని ఎస్ఈసి వాళ్ళు కోరారు, అంటే పోలీస్ వాళ్ళు కోరారు. కాబట్టి వాటికి కూడా మన ఇరు పార్టీలు అంటే ఆన్పాసివ్ కానివ్వండి, ఎవరైతే కేసు పెట్టారో వాళ్ళు కానివ్వండి, ఇద్దరు కూడా ఓకే చెప్పారన్నమాట. కానీ ఇక్కడ కోర్టు ఫైనల్ జడ్జిమెంట్ కోసం ఒకసారి మళ్ళీ రీఓపెన్ చేసి చెక్ చేసుకుంటుంది. ఓకే, ఇది మీరు గమనించాలి. కాబట్టి పాజిటివ్గా మనకి కేసు కొట్టేసి అన్నీ ముందుకు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం తప్ప మనం పర్టికులర్గా దాన్ని చేయగలేది ఏమీ లేదు. మళ్ళీ దాంట్లో అప్డేట్ అయిన తర్వాత దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఓకేనా? కాబట్టి కేసు అనేది పూర్తిగా అయితే కొట్టేయలేదు, కానీ ఫైనల్ జడ్జిమెంట్ దాకా అయితే వచ్చిందని మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఓకేనా? ఇది మీకు క్లియర్. నెంబర్ 2 ఏంటంటే మనకి నెక్స్ట్ వీక్ అంటే రేపటి నుంచి వచ్చే వారంలోపు యాస్ సార్ నుంచి కార్పొరేట్ మీటింగ్ ఉండే అవకాశం ఉందా అంటే మనకి రెడ్ రిపన్ సార్ కానివ్వండి, క్రిస్ జాన్సన్ సార్ కానివ్వండి, ఇంకా కొంతమంది ఎల్సీ మెంబర్స్ కానివ్వండి, యాస్ సార్ నుంచి నెక్స్ట్ వీక్లో కార్పొరేట్ మీటింగ్ రావడానికి అవకాశాలు ఉన్నాయి అన్నట్టుగానే ఎక్కువగా చెప్తున్నారు. మనం కూడా వెయిట్ చేసి చూడాలి. ముందుగా మీటింగ్ పెట్టకముందే మనకు ఒక పాపప్ ద్వారా పలానా టైంకి మీటింగ్ పెడుతున్నా అని చెప్పి ఇన్ఫర్మేషన్ అనేది మనకు రావచ్చు. ఓ న్యూస్ 9 ద్వారా కానివ్వండి, లేకపోతే నార్మల్గా కానీ పాపప్ పెట్టి పలానా టైంకి కార్పొరేట్ మీటింగ్ ఉందని ఆయన మనకి కన్ఫర్మ్ చేయొచ్చు. దానికోసం మనం వెయిట్ చేద్దాం. ఓకే, అలాగే మనం ఈ కార్పొరేట్ మీటింగ్లు అంటే యాజ్ సార్ ఒకవేళ కార్పొరేట్ మీటింగ్ పెడితే ఆయన ఏ విషయాలపై ఎక్కువగా మాట్లాడడానికి అవకాశం ఉందనేది కూడా మనం గెస్ చేయొచ్చు అన్నమాట. నెంబర్ 1 వచ్చేసి మనకి రీసెంట్గా పెట్టిన సర్వే ఎందుకు పెట్టారు, ఆ సర్వేలో ఎలా పాల్గొన్నారు, ఏ రకంగా రియాక్షన్ వచ్చింది అనేది కూడా ఆయన మనకు ముందుగా సర్వే గురించి చెప్పడానికి ఎక్కువగా ఆస్కారం ఉంది. దాంతోపాటు ఒకవేళ కుదిరితే ఎస్ఈసి కేసు గురించి కూడా కొన్ని విషయాలపై క్లారిటీ అనేది ఇవ్వడానికి ఛాన్స్ ఉందన్నమాట. దానితో పాటు మనకి న్యూ బిజినెస్ అంటే కొత్త డైరెక్షను లేదా న్యూ బిజినెస్ గురించి చెప్పడానికి కూడా ఎక్కువగా ఛాన్స్ అయితే ఉంది. దాంతోపాటు మనకు ప్రజెంట్ ఏ విషయాలు జరుగుతున్నాయి, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎటువంటి ప్రాబ్లమ్స్ క్లియర్ అయ్యాయి అనే విషయాలు కూడా ఆయన చెప్పడానికి అయితే ఛాన్స్ ఉంది. అలాగే ఎంతమంది కొన్ని ఇబ్బందులు పెట్టారనే విషయం మళ్ళీ ఆయన చెప్పడానికి కూడా ఛాన్స్ ఉంది. వీటిపైన కొంచెం మనకు క్లారిటీ అనేది రావచ్చు. ఓకేనా, ఇది కూడా మీకు క్లియర్. దాంతోపాటు మనకి నాలుగో క్వశ్చన్ అందరికీ వచ్చేది ఏంటంటే అసలు మనకి ఈ నెలలో ఇన్కమ్ వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా అని చెప్పి చాలామంది అడుగుతున్నారండి. బట్ ఇప్పుడు దాకా మనం చూసిన అన్ని లైవ్లు యాస్ సార్ యొక్క మీటింగ్లు అన్నీ మనం కన్సిడర్ చేస్తే రీసెంట్గా యాస్ సార్ ఎక్కడా కూడా పేమెంట్ పలానా టైం కల్లా వేస్తానని కానీ లేదా పేమెంట్కి సంబంధించిన విషయాలు కానివ్వండి పూర్తిగా మనకి చెప్పలేదు. కాబట్టి ఆయన నోటి నుంచి మనకి పేమెంట్ పలానా టైం కల్లా వస్తుంది అనే దాకా మనం ఏమి చేయలేమంటే ఎవరో ఏదో చెప్పారని కాదు, ఆయన నుంచి కన్ఫర్మ్ వచ్చిన తర్వాతే మనకు వస్తాయి. ఎందుకంటే మీరు నేను డబ్బులు వేసేది కాదు కదా, CEO గారు ఆయన అంతా పర్టికులర్గా చూసుకొని లీగాలిటీ అంతా చెక్ చేసుకొని బ్యాంకింగ్ సెక్టర్ అంతా చూసుకొని దాని తర్వాత మన దగ్గర నుంచి ఏమైనా కేవైసీ లాంటిది చేసిన తర్వాతే మనం ఎటువంటి మనీ అయినా ఎక్స్పెక్ట్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అప్పుడు దాకా మనం జస్ట్ ముందుగా మనకు జరుగుతున్న ప్రొసీజర్ ఏంటి, ప్రాసెస్ ఏంటి, అప్డేట్స్ ఏంటి అనేది మాత్రమే గమనించాలి. కానీ ఇది కూడా మీకు క్లియర్. కాబట్టి మనకి మరి ఇన్కమ్కి సంబంధించి ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా లేదా అంటే ఒకే ఒక్క ఇన్ఫర్మేషన్ ఆయన నోటి నుంచి గతంలో వచ్చింది. అదేంటంటే మన అమౌంట్ అనేది దుబాయ్ గవర్నమెంట్లో హోల్డ్ అయింది, అంటే దుబాయ్ సంబంధించిన ఒక బ్యాంక్లో హోల్డ్ అయింది. అది మొత్తం ఎంత అంటే 50 + 32 మిలియన్స్, అంటే 82 లక్షల డాలర్లు అన్నట్టుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు అన్నమాట. $52 మిలియన్ అనేవి హోల్డ్ అయినాయన్నమాట. కాబట్టి ఈ అమౌంట్ అనేది మనకి ఆయన చేతికి వచ్చిన తర్వాత ఆ అమౌంట్ మనకి ఇస్తానన్నట్టుగా వేస్తారైతే గత వెబినార్స్లో చెప్పారు. దాంతోపాటు మళ్ళీ ఇంకేమైనా స్పెషల్గా వేస్తారా లేదా అనేది మనకు తెలియదు. కానీ ఇంకో విషయం అయితే ఆయన ఖచ్చితంగా చెప్పాడు, ఇంతకాలం మీరు వెయిట్ చేసిన అంటే 7 సంవత్సరాలు, మనకి 7 సంవత్సరాలు కంప్లీట్గా అయిపోయిందండి, 8వ సంవత్సరం రన్నింగ్ అన్నమాట ప్రజెంట్ ఆన్ పేస్. ఓకేనా? కాబట్టి ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేశారు కాబట్టి ప్రతి ఒక్కరికి మీకు తగ్గ ఎంతో కొంత బోనస్ రూపంలో నేను అమౌంట్ అనేది ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. అది కొత్త బిజినెస్ రూపంలో కానివ్వండి లేదా మన దగ్గర ఉన్న అమౌంట్ కానివ్వండి అన్నట్టుగా ఆయన చెప్పారు. ఓకేనా? ఇది మీరు క్లారిటీగా అర్థం చేసుకోవాలి. కాబట్టి ప్రజెంట్ ఆయన చెప్పింది 50 + 32 మిలియన్స్ అంటే 82 మిలియన్స్, 82 మిలియన్ అంటే 82 లక్షల డాలర్లు అన్నట్టుగా ఆయన చెప్పారన్నమాట. ఓకేనండి, ఇక్కడ వరకు మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. పర్టికులర్గా ఇంత అమౌంట్ ఎక్స్పెక్ట్ చేయండి, అంత అమౌంట్ ఎక్స్పెక్ట్ చేయండి అని నేనైతే చెప్పకూడదు. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు, నేను రీసెర్చ్ చేసినంత వరకు మాత్రమే చెప్పాలి, అంతేగాని మొత్తం నాకే తెలుసు అన్నట్టుగా నేను చెప్పకూడదు అన్నమాట. కాబట్టి నేను చెప్పిందంతా కూడా మీకు పర్ఫెక్ట్గా, క్లారిటీగా, క్లియర్గా అర్థమైంది అనుకుంటే, అలాగే నేను చెప్పింది నిజమని మీకు అనిపిస్తున్నట్టయితే కింద ఎస్ అని చెప్పండి. ఒకవేళ ఏమైనా నేను చెప్పిన దాంట్లో రాంగ్ అనిపిస్తే మీకు తెలిసిన ఆన్సర్ అనేది కింద ఇవ్వండి, ఎందుకంటే మిగతా వాళ్ళు కూడా చూస్తారు. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు, నేను రీసెర్చ్ చేసినంత వరకు మాత్రం మీకు మొత్తం క్లారిటీ ఇచ్చాను. ఒకవేళ మీ దగ్గర నాకు తెలియని ఏమైనా ఆన్సర్స్ ఉన్నట్టయితే మీరు కూడా కామెంట్ సెక్షన్లో పెట్టచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఓకేనా? కానీ నాకు తెలియని డౌట్లు మాత్రం అడగద్దండి, తెలియని మాత్రం నేను చెప్పలేను, తెలిసినంత వరకు మాత్రమే చెప్పగలను. నేను ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చాలామంది జీకే గారు మీరు మాత్రం కరెక్ట్గా ఎక్కువగా చెప్తున్నారు కాబట్టి మేము మిగతా వాళ్ళని నమ్మలేము, ఇవి అసలు ఎప్పుడు కల్లా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చండి, అసలు మనకి ఎప్పుడు లాంచ్ అవుతుందండి, ఈ డౌట్లు అనేవి ఎక్కువగా అడుగుతున్నారు అనమాట. కాబట్టి వాటిని నేను కన్సిడర్ చేసుకొని మీకైతే ఈ యొక్క క్వశ్చన్ అండ్ ఆన్సర్ సెక్షన్లో క్లారిటీ ఇచ్చాను అనుకుంటున్నాను. ఎవరికి కూడా ఎటువంటి డేట్లు టైయాలనేది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో తెలియదు, కేవలం CEO గారు మాత్రమే వచ్చి కన్ఫర్మ్ చేయాలి. ఆయన ఈ మధ్యలో దాదాపు ఒక 1 ఇయర్ బట్టి ఎటువంటి డేట్లు టయాలు చెప్పట్లా. కానీ ఆయన చెప్తుంది ఏంటి, 60 డేస్లో మనం ఏదైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు, 1 ఇయర్ లోపు ఏదైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఈ సంవత్సరం ఆఖరిలోపు లాంచింగ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అన్నట్టుగా ఈ రకమైన ఇన్ఫర్మేషన్ ఇచ్చారు తప్ప పర్టికులర్ డేట్లు టయాలని చెప్పలా. కాబట్టి ఆయన డేట్లు టయాలనేది మనకి చెప్పేదాకా మనం ఎన్ని న్యూస్లు వచ్చినా సరే మనం వాటిని నమ్మాల్సిన అవసరం లేదు. ఒక చెవితో విని ఇంకో చెవితో వదిలేయడం మాత్రమే. ఓకేనా? అప్పుడు దాకా మరి మేమేం చేయాలంటే మీ పనులు మీరు చేసుకుంటూ మీ ఫ్యామిలీకి మీరు అండగా ఉంటూ వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవడం మన బాధ్యత. మన ఫ్యామిలీకి మనం అండగా ఉంటూ మనం చేసుకోవాల్సింది మెయిన్. దాని తర్వాత ఏదైనా నేను కంపెనీని అసలు ఎందుకు నమ్ముతున్నాను ఆన్పేషన్ అంటే, అక్టోబరు నెలకు ముందు అంటే జూన్ జూలై ఆ టైంలో 3 నెలలు మన కంపెనీ పూర్తిగా షట్ డౌన్ అయిపోయి ఎటువంటి వెబ్సైటు లేకుండా ఉన్నా సరే మన CEO గారు కంపెనీ పూర్తిగా మూత వేయకుండా మళ్ళీ 3 నెలల తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి మళ్ళీ ఆయన వర్క్ చేయడం ప్రారంభించారన్నమాట. కాబట్టి ఆయన ఓడిపోవడానికి ఇంట్రెస్ట్ చూపించట్లే. ఆయనకి ఓడిపోవడానికి ఇంట్రెస్ట్ లేనప్పుడు మనం ఎందుకు వదులుకోవాలనే ఒక విషయం అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. దానివల్ల మాత్రం నేను ఆన్పేస్ మీద ఎక్కువగా నమ్మకంతో ఉన్నాను అనమాట. ఓకేనా? కాబట్టి ఆయన అయితే కంపెనీ మూసేయాల్సిన టైంలో కూడా మూయకుండా ఆయన రిస్క్ తీసుకొని మరి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎంతో కొంత వర్క్ బ్యాక్గ్రౌండ్ చేస్తున్నారని నమ్ముతున్నాం. కాబట్టి ప్రజెంట్ మీరు కానీ నేను కానీ వెయిట్ చేస్తున్నాం కంపెనీ గురించి. కాబట్టి ఆయన కొత్త కంపెనీలో తెచ్చినా పాత కంపెనీలో తెచ్చినా ఏదైనా ఆయన మీద నమ్మకంతోనే మనం వచ్చాం ఇక్కడ. కాబట్టి ఆ పూర్తి బాధ్యత మనమే తీసుకోవాలి. లాభమైనా నష్టమైనా సరే కంపెనీతో కలిసి మనం నడాల్సి ఉంటుంది. అలా అనుకున్న వాళ్ళు మాత్రమే ప్రజెంట్ జర్నీ చేయగలరు. దాన్ని బట్టి మనం ముందుకు వెళ్ళగలం. అంతేగాని నేను ఎక్కడ కూడా ఎప్పుడు కూడా కంపెనీని హైప్ చేయాలి అంటే ఇంత వస్తుంది అంత వస్తుంది, ఈ రోజు వస్తుంది ఆ రోజు వస్తుంది, స్టార్టింగే మీకు లక్షలు వస్తాయి కోట్లు వస్తాయి ఈ టైప్లో నేను ఎప్పుడు చెప్పలేదు. కాబట్టి నాకు ఎటువంటి ప్రాబ్లం నా ఛానల్ నుంచి అయితే మీకు లేకుండానే చూసుకున్నా. ఓకేనా? కాబట్టి నేను పని చేస్తున్నా, మీరు పని చేసుకోమని చెప్పడం నా బాధ్యత. దాన్ని మీరు చూసుకోండి. కంపెనీ నుంచి అఫీషియల్గా డబ్బులు వచ్చి మనకి మంచిగా ఇన్కమ్ జనరేట్ అయిన తర్వాత కావాలంటే మీ పనులు మీరు మానుకోండి. అప్పుడు దాకా అలాంటి పనులు చేయొద్దు. ఓకేనా? అలాగే ఫ్రీగా కాన్సెప్ట్లు వస్తున్నాయి. నేను చెప్పాను కదా, వన్ ఆపర్చునిటీ వైరల్ పే అనేవి డౌన్లోడ్ చేసుకుని టాస్క్లు కంప్లీట్ చేయండి. యాడ్స్ వస్తాయి, యాడ్స్ ద్వారా మీకు సమ్ ఇన్కమ్ అనేది జనరేట్ అవుద్ది. అలాగే మీరు టీములు జాయిన్ చేసుకోగలిగితే రోజుకి మినిమం తక్కువలో తక్కువ 100 రూపాయల నుంచి 1000 రూపాయల పైన సంపాదించవచ్చు. అది మీరు చేసుకున్న టీం బట్టి ఉంటుంది. ప్రజెంట్ దీంట్లో హైయెస్ట్గా ఒక వ్యక్తి ఎర్న్ చేస్తున్నాడు అనమాట. గత నెలలో 30,000 రూపాయల దాకా దీంట్లో తీసుకోవడం జరిగింది. అంటే బ్యాంకుకు పడవు, అవి రీఛార్జ్లకు బిల్ పేమెంట్స్కి అన్నిటికి వాడుకోవచ్చు. ఫ్యూచర్లో ప్రతి చోట ఫోన్పేలు గూగుల్ పేలు వాడేలాగా చేయాలనేది వాళ్ళ యొక్క ధ్యేయం అన్నమాట. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ మనకి ఒక సైడ్ ఇన్కమ్ కింద ఉంటుందని మాత్రమే చెప్తున్నాను. దాన్ని తప్పుగా అర్థం చేసుకోవద్దు. Thank you all. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కూడా మీలాగా ఒక ఫౌండర్ని, నేను కూడా మీలాగా వెయిట్ చేస్తున్నాను తప్ప నాకేమీ స్పెషల్ ఇన్ఫర్మేషన్ అనేవి లేవు. బట్ ఉన్న ఇన్ఫర్మేషనే కరెక్ట్గా ఇవ్వాలి కాబట్టి ఇస్తున్నాను. Thank you all.